జీర్ణించుకొని ప్రజా తీర్పును గౌరవిస్తూ ముందుకెళ్లాలని మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య తెలిపారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం లంకాసాగర్ గ్రామంలో పదవీకాలం ముగిసిన సర్పంచ్లకు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పదవులను అడ్డం పెట్టుకుని విలువలతో కూడిన రాజకీయాలు చేశాం తప్ప మరో విధంగా పాలన చేయలేదని, అభిమానంతో తమతో తిరిగిన రేషన్ డీలర్లను సైతం తప్పించారని, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలను తానెప్పుడు చూడలేదని సండ్ర వెంకట వీరయ్య అన్నారు.
సంఘటనల్ని అవి మనం ఈ ఊహాజనితంగానో లేదా మన ముందు జరిగినాయి జరగలేదు అనుకున్నాం. ఇక అనుకునే బదులు మన ఓటమి జరిగిపోయి మరి 2 నెలలు దాటింది, ఆల్రెడీ 3వ నెలలో వస్తున్నాం. కాబట్టి అది జరిగిన దాన్ని మనం జీర్ణించుకొని ఎప్పుడు కూడా ఈ ప్రజా తీర్పు మన లోపాలేంటి, ప్రభుత్వపరంగా ఎందుకని ప్రజలు ఏ వర్గం దూరమైందో సమీక్షించుకొని ముందుకు పోవటం తప్ప మన ఇంటికాడ కూర్చుంటే మనకు గెలుపు సాధ్యం కాదు. మనం గెలిచినట్టుగా మనకు ఎవరు ముద్ర ఇవ్వరు. వాటి ప్రజా జీవితంలో ఈ ఒడిదుడుకులు అనేవి సహజంగా జరుగుతాయి. 15 సంవత్సరాలు మనం సుదీర్ఘంగా పనిచేయటం, వాళ్ళు రకరకాల ప్రచారాలు చేయటం, ఆ ప్రచారాలు ఏం చేసిరో మీ అందరికి కూడా తెలుసు, ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఎట్లా ఈ ప్రభుత్వాన్ని 2 సార్లు చూసినాం కదా, వాళ్ళు ఇంకా కొత్తగా చేస్తారని చెప్పి అనుకోవటం, మనం విలువలతో కూడిన రాజకీయాలు చేసినాం తప్ప ఈ పదవిని అడ్డకం పెట్టుకుని ఒకరి మీద కేసు పెట్టాలను ఇట్లా కక్షపూరితమైన రాజకీయాలు గతంలో కాంగ్రెస్ పార్టీ చాలా మంది మంత్రులు చూసినాం, కానీ ఈ రకమైన